హాయ్ అండి. ముందు వీడియోలో మీకు కటింగ్ చూపించాను కదా హ్యాండ్స్. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. అది కూడా బొటిక్ స్టైల్ ఫినిషింగ్ వచ్చేలాగా చూపిస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి జాయింట్స్ వేసేసానండి. సో ఇప్పుడైతే మనకి ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, దీనికి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నామంటే, అదేవిధంగా మనం తీసుకున్న లైనింగ్ కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని దీన్ని కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. నాకైతే ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఏం మార్కింగ్ వేసుకోలేదు. ఆ ఫోల్డింగ్ అనేది మనకి ఒరిజినల్ క్లాత్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, అది టచ్ అవ్వాలన్నమాట. ఎందుకంటే మనకి బోర్డర్ అనేది సమానంగా వస్తుంది, రౌండ్గా సమానంగా రావడానికి మనకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. లేకపోతే ఒకవైపున ఎక్కువ ఒకవైపున తక్కువ వస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, చాలామంది అడుగుతున్నారు ఈ మార్కింగ్ అనేది ఉల్టా పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలా కానీ. అవునండి, ఎందుకంటే మనకి బయట కనిపిస్తేనే కదా మన హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అందుకు నేనేం చేస్తానంటే అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ వేసాను అనుకోండి, తిప్పిన తర్వాత మార్కింగ్ అనేది నాకు బయటకు కనిపిస్తుంది. అప్పుడు నాకు చాలా ఈజీగా హ్యాండ్స్ జాయింట్స్ అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా స్టిచ్ వేస్తాను అనమాట. అందుకని నాకు వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఉల్టా సీదా పడి దాన్ని ఇప్పుకుంటాలు కుట్టడాలు చేస్తేనే మనకి ఒక్క బ్లౌజ్ అవ్వాల్సిన ప్లేస్లో మనం రెండు బ్లౌజులు అనేది కుట్టుకోవచ్చు అనమాట. అలా ఉల్టా సీదా పడకుండా కుట్టుకున్నామంటే. సో తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఒక కార్నర్కి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, లోపల ఉన్న లైనింగ్ క్లాత్ కూడా బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ తోటి లైనింగ్ క్లాత్ని పెద్ద కుట్టు మీద జాయిన్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. అయితే మనం ఇక్కడ సైడ్కి జాయిన్ చేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్, దాన్ని పొరపాటున కట్ చేయకూడదని మనం కావాలని అతికించుకున్నాము. ఇప్పుడు ఇక్కడ కట్ చేసాం కదా, ఈ కట్ చేసిన క్లాత్ని పక్కన అతికించేసుకున్నాం అనుకోండి, టాప్ స్టిచ్ వేసుకుని మనకి క్లాత్ సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి నేను ఎలా జాయిన్ చేస్తున్నాను. అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ ఉంది, పైన వచ్చేసి నాకు ఒరిజినల్ క్లాత్ పెట్టాను అనమాట. ఇలాగ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా సేమ్ అలాగే జాయిన్ చేసేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి, ఎక్కువ క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి, ఎక్కువ ఉన్నా కూడా అంత ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఇలాగా. సో ఇలా చేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. అయిపోయిందండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అనేది ఏమైనా అవసరమైతే వేసుకోండి, సైడ్కి ఆ క్లాత్లు అలా బయటకు వస్తుంటే, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు సమానంగా నీట్గా కట్ చేసుకోండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. మనం ఎంత బాగా కట్ చేసుకున్నా కూడా కుట్టేటప్పుడు నీట్ ఫినిషింగ్ ఇచ్చామంటే మాత్రం ఖచ్చితంగా కస్టమర్స్ అనేది బొటిక్ లెవెల్లో వీళ్ళు ఫినిషింగ్ ఇస్తున్నారు, ఫిట్టింగ్ కూడా చాలా బాగుందని చెప్పేసి మీ దగ్గరికే వస్తారు. ఇలా ఇంకో టాప్ స్టిచ్ వేసుకోండి, రెండో హ్యాండ్ కూడా చూపించేస్తాను. తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి.
ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి మొత్తం జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేసుకోవాలి ఇదంతా కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఈ క్లాత్ని పక్కన మళ్ళీ కుట్టుకోవాలన్నమాట. మళ్ళీ దీన్ని పాడేయకండి, మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చేసి టాప్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేయండి. తర్వాత ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఎండింగ్లో చిన్న ఫోల్డింగ్ పెట్టేసుకోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసేసేయండి. ఇది చూసారు కదా ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగనమాట. తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. ఏ బ్లౌజ్ వచ్చినా కూడా మీరు ఈ మెథడ్లోనే మీరు కానీ సైడ్ జాయింట్లు చేశారంటే మాత్రం అతుకులు కనిపించవు, క్లాత్ కూడా బాగా సేవ్ అవుతుంది. ఎప్పుడు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు హ్యాండ్ కర్వ్ ఉన్నట్టు కట్ చేయకండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుంటారు కదా లైనింగ్ క్లాత్ని, అప్పుడు హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా కట్ చేయకూడదు. స్ట్రేట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఈ పీసెస్ అనేవి ఇప్పుడు కట్ చేసేటప్పుడు ఉంటాయి. సో ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేసేయండి. సైడ్ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. ఈ ఖర్చు అనేది మనకి సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చూసారా మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా మీరు ఈ మిస్టేక్స్ చేయకుండా ఇంతే నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్ చేశారంటే మాత్రం చాలా బాగా ఫినిషింగ్ వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.